వందల సినిమాలను తన సంగీతంతో, పాటలతో బ్లాక్ బస్టర్ హిట్స్గా చేసిన లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు. పదుల సంఖ్యలో పాటలు కూడా పాడి అలరించారు. అయితే ఆయన లేడీ వాయిస్తో పాడిన పాట గురించి మీకు తెలుసా? సినిమా సంగీతంలో రారాజుగా వెలుగొందుతున్నారు ఇళయరాజా గారు. ఆయన మ్యూజిక్ వల్ల హిట్ అయిన సినిమాలు ఎన్నో. ఎంతోమంది స్టార్ సింగర్స్ను ఇండస్ట్రీకి పరిచయం చేసిన ఇళయరాజా గారు పదుల సంఖ్యలో పాటలు కూడా పాడారు. అందులో ఆయన లేడీ వాయిస్తో పాడిన హిట్ సాంగ్ గురించి మీకు తెలుసా? ఇళయరాజా గారు సంగీతం అందించిన జానపద పాట పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైంది. ఆ సినిమాలోని ఒత్త రూప తారెన్ పాట బాగా హిట్ అయింది. ఈ పాటను ఇళయరాజా గారు వేరే పాట నుంచి తీసుకున్నారట. ఇళయరాజా గారుకు సంగీతంపై ఆసక్తి కలగడానికి కారణం ఆయన అన్నయ్య పావలర్ గారు. ఆయన కూడా సంగీత కళాకారుడే. కమ్యూనిస్ట్ పార్టీ ప్రచార సభల్లో ఆయన ఎక్కువగా కచేరీలు చేసేవారు. ఆయన రాసిన పాటనే ఇళయరాజా గారు వాడుకున్నారు. ఇళయరాజా గారు తన అన్నయ్య పావలర్ గారి కచేరీల్లో పాటలు పాడేవారు. కమ్యూనిస్ట్ పార్టీ ప్రచారం కోసం పావలర్ గారు ఇళయరాజా గారును పిలిచినప్పుడు అక్కడ ఒక ప్రచార పాటను రాశారు. అప్పుడు లేడీ వాయిస్లో పాడడానికి పావలర్ గారు తన తమ్ముడు ఇళయరాజా గారును పిలిచారు. ఆ ప్రచార పాటలో పురుషుల గొంతులో వచ్చే లైన్లను పావలర్ గారు పాడగా, స్త్రీ గొంతులో వచ్చే లైన్లను ఇళయరాజా గారు పాడారు.